హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను రాతి ఉసిరికాయలతో పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఈ పచ్చడి సంవత్సరం అంతా ఉంచుకున్నా కూడా ఏం పాడవదనమాట. ఈ రాతి ఉసిరికాయలు మనకి సి విటమిన్ ఎక్కువగా లభిస్తుందండి. మామూలుగా తినాలంటే కనుక మనం తినలేం కదా, ఇలా పచ్చడి రూపంలో పెట్టుకొని డైలీ ఒక ఉసిరికాయ తింటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనకి మామిడికాయ ఆవకాయ కంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, తినటానికి కూడా నోటికి రుచిగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉసిరికాయ ఆవకాయని మనం చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ రాతి ఉసిరికాయ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం రాతి ఉసిరికాయలను తీసుకోవాలి. ఇలా పెద్ద సైజులో ఉండేలా చూసుకోవాలి. వీటిని శుభ్రంగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడా తడి లేకుండా ఇలా క్లాత్ పెట్టుకుని తుడుచుకోవాలి. తుడుచుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. చెమ్మ అది ఏమీ లేకుండా మొత్తం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఘాట్లు ఇలా పెట్టుకోవటం వల్ల మనకి లోపలికంట ఉప్పు కారం అనేది పీల్చుకుని మనకి ఉసిరికాయ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఘాట్లు పెట్టకపోయినా కూడా మనకి లాక్కుంటుంది, కానీ కొంచెం టైం పడుతుందండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఈ ఉసిరికాయలు అనేవి త్వరగా ఊరుతాయి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేను నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. ఇందులోకి నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను చూపిస్తున్న ఈ మెజర్ కప్తో 1 కప్ ఫుల్గా వేసుకుని ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే నాకు ఈ మెజర్ కప్తో 2 కప్స్ అయితే ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి నేను 1 కప్ ఫుల్గా పోసుకుని ఆయిల్ని ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా కలర్ అనేది చేంజ్ అయిపోయి లోపల కుక్ అవ్వకుండా పైన మాడిపోతాయి. స్లోగా ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి చక్కగా ఫ్రై అవుతాయి, లోపల కూడా బాగా కుక్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే మంచిగా కలర్ గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి కదా. మనం ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మనం పచ్చడిని స్టీల్ గిన్నెలో కలుపుకున్నా ఏం పర్వాలేదండి, ఎందుకంటే మనం వెంటనే మళ్ళీ గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాం కాబట్టి పర్వాలేదు కలుపుకోవటానికి. ఇప్పుడు నేను హాఫ్ కప్ కారం అయితే తీసుకుంటున్నాను, ఫుల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో ఈ కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆవు పిండిని 1/3 కప్ అయితే తీసుకుంటున్నానండి.
సాల్ట్ని 1/3 కప్లో సగం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని ఒలుచుకుని ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి మెజర్ కప్స్ లేకపోయినా పర్వాలేదని మనం గ్లాస్తో కూడా కొలుచుకుని పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఈ పికిల్ని. మనం ముందుగా ఉసిరికాయలను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఇవన్నీ కూడా కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇందులోకి 2 నిమ్మకాయలను అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఇందులోకి మనం చింతపండు గుజ్జునైనా కూడా ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, ఇలాగ నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకోవటం వల్ల మనకు స్మెల్ అనేది ఏమి రాదనమాట. చింతపండు కంటే నిమ్మకాయ పులుపు టేస్టే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి నిమ్మరసం పిండేసుకున్నాం కదా, ఈ టైంలో మనం ఉప్పుని చూసుకుని టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి, నిమ్మరసం ఉప్పు కలిసేంత వరకును. ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకొంచెం ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ సరిపోకపోయినా పర్వాలేదండి, ఈ టైంలో మనం ఆయిల్ని కూడా మళ్ళీ ఒకసారి కాచుకుని చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదన్నమాట. మనం ఇంట్లో ఆడించుకున్న కారం అయితే పచ్చడి కలర్ అనేది బాగా వస్తుందండి. చూసారు కదా, మంచి రెడ్ కలర్లో అయితే ఉంది కదా ఆవకాయ. ఈ ఉసిరికాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకుందాం. ఎప్పుడైనా కూడా మనం పచ్చడి పెట్టుకున్నామంటే మనకి 1 ఇయర్ అయినా పాడవకుండా ఉండాలంటే ఇలా గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి 1 ఇయర్ అయినా కూడా ఏం పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ రాతి ఉసిరికాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. పచ్చడంతా స్టోర్ చేసుకున్న తర్వాత ఇలాగా ఆవకాయ కలిపిన గిన్నె ఉంటుంది కదండి, ఇందులో మనం అన్నం వేసుకొని కలుపుకొని తినటం ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఎంత టేస్టీగా ఉందంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా వెంటనే ఫ్రెష్గా చేసుకున్న వెంటనే మనం రైస్ వేసుకుని అందులో ఆవకాయ అన్నం తిన్నామంటే ఆహా అనాల్సిందే అందరూ కూడా, అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఈ ఆవకాయ ముద్ద చూస్తుంటే మీ అందరికీ కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే వెంటనే మీరు కూడా ఈ ఉసిరికాయ ఆవకాయని పెట్టుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.